హామీలు అమలు చేసే వరకు పోరాటం చేస్తామన్నారు కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ తన నివాసంలో భారత రాష్ట సమితి డైరీని క్యాలెండర్ ను ఆవిష్కరించారు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని అన్నారు కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను గాలికి వదిలి కాలయాపన చేస్తున్నారని విమర్శించారు ప్రతి హామీని అమలు చేసే వరకు ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు మహిళలను రైతులను కూలీలను కార్మికులను అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన చరిత్ర కాంగ్రెస్ కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో రాష్ట్రాన్ని దేశంలోనే అన్ని రంగాల్లో అభివృద్ది పథంలో నడిపిన ఘనత కేసీఆర్దే అన్నారు ప్రభుత్వ వైఫల్యాలపై కేసీఆర్ కేజీఆర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి మరోసారి కేసీఆర్ ని ముఖ్యమంత్రిని చేసే వరకు పోరాడుతామని అన్నారు సీఎం రేవంత్ రెడ్డికి ప్రజల నుండి వ్యతిరేకత మొదలైందని ఎమ్మెల్యేలు గ్రామాల్లోకి వెళ్లాలంటే భయపడుతున్నారని అన్నారు భారత రాష్ట సమితి డైరీని ఇచ్చినందుకు కామారెడ్డి నియోజకవర్గం ప్రజల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి మాజీ ఎంపీపీలు అంచనేయులు బాలమణి మధుసూదన్ రావు పట్టణ యూత్ అధ్యక్షులు భానుప్రసాద్ అధికార ప్రతినిధులు శ్రీనివాస్ గౌడ్ బలవంతరావు శంకర్ కృష్ణ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతిపిత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పార్టీని స్థాపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఈరోజు పార్టీ తరఫున భారత రాష్ట్ర సమితి తరఫున క్యాలెండర్ అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డైరీని కూడా ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా ఈ పదిహేను నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో పేద ప్రజలను అదేవిధంగా రైతన్నలను యువకులను మహిళా సోదరి అన్ని వర్గాలను ఈ సమాజంలో ఉన్నటువంటి వారిని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే రోజుల్లో ఇప్పటికే ప్రజలు తిరగబడతా ఉన్నారు ఎమ్మెల్యేలు గ్రామాలు తిరిగే పరిస్థితి లేకుండా కనబడతా ఉంది వచ్చే రోజుల్లో వాళ్ళు ఏవైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చేదాకా బిఆర్ఎస్ పార్టీ పోరాటం ఆపదు కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి నాయ నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజల తరఫున పోరాటం చేస్తాం మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే వరకు ఈ పోరాటం ఆగదు వచ్చే మూడున్నర సంవత్సరాలు పార్టీ కష్టపడి కార్యకర్తల కష్టపడి మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయడమే మా అందరి ధ్యేయం ఈరోజు పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఏదైతే డైరీ క్యాలెండర్ ఇచ్చిందో మనస్ఫూర్తిగా కామారెడ్డి నియోజకవర్గ పార్టీ తరఫున